ప్రపంఛాన్నే టాలీవుడ్ షేక్ చేస్తుంది అంటున్న ఉపేంద్ర. ఇరవై ఏళ్ల క్రితం నేను చేసిన సినిమాలను ఇంకా గుర్తు పెట్టుకొని ఇప్పటికీ నన్ను ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులకు ధన్యవాదాలు. మీ అందరి ప్రేమ, ప్రోత్సాహం చూస్తుంటే ఇంకా అద్భుతమైన సినిమాలు తీయాలనే తపన కలుగుతుంది. ఈ గొప్పతనం అంతా తెలుగు ప్రేక్షకులదే. ప్రస్తుతం టాలీవుడ్ ఇండియానే కాదు ప్రపంచాన్నే షేక్ చేస్తుంది. వెయ్యి కోట్లు, రెండు వేల కోట్ల రూపాయల వసూళ్ళ సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్స్ సాధిస్తున్నారు అని ఉపేంద్ర అన్నారు. ఉపేంద్ర నటించి స్వీయ దర్శకత్వం వహించిన చిత్రం యూఐ. లహరి ఫిల్మ్స్, వీనస్ ఎంటర్టైన్మెంట్స్ పతాకాలపై జి మనోహరన్, కెపి శ్రీకాంత్ నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ఇరవైన విడుదల కానుంది. గీతా ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూటర్స్ ఈ సినిమాను తెలుగులో రిలీజ్ చేస్తుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో జరిగిన ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఉపేంద్ర మాట్లాడుతూ యూఐ రెగ్యులర్ సినిమా కాదు. ఓ ఊహాత్మక ప్రపంచంలా ఈ సినిమా కనిపిస్తుంది. ఆడియన్స్ ఓ కొత్త సినిమాని ఎక్స్పీరియన్స్ చేస్తారు. మీరు ఆడియన్స్ను ఉద్దేశించి మైథలాజికల్ కల్కి two eight nine eight A D సినిమాను చూశారు. కానీ యూఐ సినిమా సైకలాజికల్ కల్కి. యూఐ సినిమాలోని అంశాలను ఆడియన్స్ డీకోడ్ చేస్తారని నమ్మ చేస్తారనే నమ్మకంతో ఈ సినిమా తీశాను. కెపి శ్రీకాంత్ గారికి ఈ సినిమా ఐడియా చెప్పినప్పుడు ఆయన లహరి లాంటి గొప్ప సంస్థను తీసుకొచ్చారు. ఇక యూఐ సినిమాను అల్లు అరవింద్ గారు తెలుగులో రిలీజ్ చేయడాన్ని నేను ఎంతో స్పెషల్గా ఫీలవుతున్నాను అని అన్నారు. ఈ సినిమాతో తెలుగు ఆడియన్స్కు పరిచయం అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పారు రేష్మ. ఈ కార్యక్రమంలో దర్శకుడు బుచ్చిబాబు సానా, నిర్మాతలు ఎస్కేఎన్, అంబికా రామచంద్రరావు, ఈ చిత్రం executive producer Tulasiram, executive producer Chandru Mohana Manoharan, co producer Naveen Manoharan, dialogue writer Parthasarathy, lyric writer Rambabu Gosala మాట్లాడి యూఐ సినిమా విజయాన్ని ఆకాంక్షించారు.